Hi friends, welcome back to my channel Vivekaraj creations. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే వీడియో వచ్చేసి మా ఓనర్ అక్క వాళ్ళ ఇంట్లో ఉన్న మంచి మంచి ఫ్లవర్స్ అయితే మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే పెట్టేశానండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతే, ఇవైతే గడ్డి గులాబీ అంటాము మేము. మీ సైడ్ ఏమంటారో మాకు కామెంట్ చేయండి. ఇవైతే ఒకటే చెట్టుకి 2-3 రకాలుగా అయితే పూస్తున్నాయి పువ్వులు. చాలా అందంగా ఉన్నాయి కదా, ముద్ద ముద్దగా yellow colour, pink colour, white colour, మళ్ళీ దాంట్లోనే లైట్ పింక్ అవుతుంది, దాంట్లోనే ఆరెంజ్ అవుతుంది. చూసిల్లా, పింక్, ఇదిగో పింక్, ఆరెంజ్ అట్లా అవుతున్నాయి. అవి లైట్గా అవుతున్నాయి, కొన్ని లైట్గా పూస్తున్నాయి, కొన్ని థిక్గా వస్తున్నాయి. మంచి బ్యూటిఫుల్గా అనిపిస్తున్నాయి. White, orange, red, pink, yellow ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి ఫ్లవర్స్ అయితే. ఇంకా చెట్టు నిండా పువ్వులు పూస్తున్నాయి అయితే చాలా అందంగా అంటే అందంగా అనిపిస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదైతే వైట్ కలర్ రోజ్, చిట్టి చిట్టిగా ఉంటాయి గులాబీ పువ్వులు. ఇవి బాగుంటాయి. ఇది కూడా ఎప్పుడు పూస్తూనే ఉంటాయి పువ్వులు, చెట్టు నిండా పువ్వులు పూస్తూనే ఉంటాయి. దేవుడికి పూజ చేసుకోవడానికి ప్రతిరోజు మంచిగా పనిచేస్తాయి. ఇవైతే అందంగా అనిపిస్తాయి, చిన్నగా బ్యూటిఫుల్గా ఉంటాయి ఇవి కూడా గులాబీ పువ్వులు. మా వాడైతే పువ్వులన్నీ తెంపి వాటితో ఆటలాడుతుండు. చెట్టు మీద పువ్వులు చూస్తే వాడి చేతులు గులగుల పెడతాయి కావచ్చు. ఇంకా ఇవైతే అందరి ఇళ్ళల్లో ఉండేటివే కామన్గా కనకాంబర పువ్వులు. ఇంకా ఇవి కూడా ఉన్నాయని చూపిస్తున్నా. నెక్స్ట్ ఏమో ఇది కూడా ఒక రకం గులాబీ పువ్వే. ఇవి కూడా చెట్టు నిండా పువ్వులు పూస్తాయి. అవి చూసిరా, చెట్టు నిండా పువ్వులే పూస్తాయి. చాలా అందంగా అనిపిస్తాయి కదా చెట్టు నిండా పువ్వులు పూసి కనిపిస్తే, అసలు తెంపాలంటే మనసే రాదు. ఇంకా అక్కడ ఇంకొక కనకాంబరం చెట్టు ఉంది, దాని చెట్టు నిండా కూడా పువ్వులు ఉన్నాయి. ఇంకా దాని పక్కనే ఇంకొక రకం గులాబీ చెట్టు ఉంది, దానికి కూడా పువ్వులు పూస్తాయి. ఇంకొక కనకాంబరం చెట్టు, దానికి కూడా పువ్వులు చెట్టు నిండా ఉన్నాయి. మంచిగా అందంగా చాలా రకాల చెట్లు ఉన్నాయి అక్క వాళ్ళ ఇంట్లో అయితే. ప్రస్తుతానికైతే నేను ఏమేమి పువ్వులు పూస్తున్నాయో ఆ చెట్లు మాత్రమే చూపిస్తున్నా. ఇంకా పువ్వులు పూయని గులాబీ చెట్లు కూడా చాలా రకాలు ఉన్నాయి. అవి పువ్వులు పూసినప్పుడు ఆ చెట్లను కూడా వీడియో తీసి పెడతాను. అలాగే పండ్ల చెట్లు కూడా ఉన్నాయి. అక్క వాళ్ళ ఇంట్లో లేని చెట్టు అంటూ లేదు, అన్ని రకాల చెట్లు ఉన్నాయి. వీలైతే ఇంకొకసారికి పండ్ల చెట్లు ఏమేమి ఉన్నాయో కూడా వీడియో తీసి పెడతాను, తప్పకుండా చూడండి.
ఇది ఇంకొక రకం గులాబీ చెట్టు అండి. ఇదైతే రీసెంట్గానే తీసుకొచ్చారు. ఎంత చిన్నగా ఉంది చెట్టు, అయినా అన్ని గులాబీ పూలు పూసాయి. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే చెట్టుకి అసలు ముళ్ళులే లేవు. మనం చూడడానికైతే మన ఇళ్ళల్లో అందరి ఇళ్ళల్లో కనిపించే చెట్టులాగే ఉంది, కానీ వాటికి ముళ్ళులు ఉంటాయి. దీనికైతే ముళ్ళు లేవు. కానీ చిన్న చెట్టుకే చాలా పూలు పూసాయి. ఎప్పుడు పూలు పూస్తూనే ఉంటుందంట అది. ఇంకా ఇదైతే ఇంకొక రకం గులాబీ చెట్టు. ఇది మొగ్గగా ఉన్నప్పుడు ఒకలా ఉంది, పూసినప్పుడు ఒకలా ఉంది, మళ్ళీ పూసి వాడిపోయి పూలు రిక్కలు ఇచ్చుకుపోయేటప్పుడు ఇంకొకలాగా కనిపిస్తుంది. ఇది కూడా అందంగా ఉంది పువ్వు. ఇది ఇంకొక రకం. ఇదైతే నాకు చాలా నచ్చింది. ఎంత ముద్దుగా ఉందో, ఎంత ముద్దగా ముద్దుగా క్యూట్గా ఉంది. ఇది కూడా అంతే అండి. మొగ్గలా ఉన్నప్పుడు ఇంకా ఇలా గ్రీన్ కలర్లో ఉంది. నెక్స్ట్ ఇంకా ఇలా అవుతుంది. ఇంకా తర్వాతకి ఇలా అవుతుంది. ఆ పువ్వు మొత్తం పూసినా కూడా ఇంకా పూస్తుందేమో అన్నట్టుగా కనిపిస్తుంది పువ్వు. క్యూట్గా ఉంది, వాడిపోకుండా ముద్దగా మంచిగా ఉంది పువ్వు అయితే. నాకు చాలా నచ్చింది. ఇంతే అండి వీడియో అయితే. Thank you for watching my video.